యుద్ధ ప్రాతిపదికన నగరంలో మేజర్ డ్రైన్లో సిల్ట్ తొలగించే పనులు జరుగుతున్నాయని నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు SMR పెదబాబు అన్నారు. ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి, నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ ఆదేశాల మేరకు 80 లక్షల రూపాయల మున్సిపల్ జనరల్ ఫండ్ నుండి నగరంలో ప్రధాన మేజర్ డ్రైనేజీల్లో ఉన్న సిల్ట్ తొలగించడం జరుగుతుందని చెప్పారు. 1 టౌన్, 2 టౌన్ ప్రాంతాల్లో సుమారు 13 మేజర్ డ్రైన్లో సిల్ట్ తొలగిస్తున్నామని అన్నారు. ప్రధాన రహదారులు మరమ్మతులు చేస్తున్నామని చెప్పారు. జరుగుతున్న పనులను గురువారం ఆకస్మిక తనిఖీ చేయడం జరిగిందని పెదబాబు అన్నారు. మేజర్ డ్రైన్లో బ్రాందీ షాపుల దగ్గర సీసాలు, కూల్ డ్రింక్ షాపుల దగ్గర ప్లాస్టిక్ వ్యర్థాలు పడి ఉండడం కారణంగా డ్రైనేజీలు పూడుకుపోయి వర్షపు నీరు రోడ్లపై పొర్లుతూ ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, షాపు యజమానులు, ప్రజలు డ్రైనేజీల్లో వ్యర్థాలు వేయకుండా కార్పొరేషన్ అధికారులకు, సిబ్బందికి సహకరించాలని SMR పెదబాబు ప్రజలను కోరారు. అలాగే డ్రైనేజీ నుండి తీసిన సిల్ట్ ఆరిన వెంటనే అక్కడి నుంచి తరలించడం జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో municipal DE Tatabbai, AE Rafi, corporator Battina Vijay Kumar, Devarakonda Srinivasarao, Nunna Kishore, Darapu Teja, Arepalli Satyababu తదితరులు పాల్గొన్నారు.
ఏలూరు నగరంలో కార్పొరేషన్ పరంగా గౌరవ శాసనసభ్యుల వారి చంటి గారి ఆదేశాల మేరకు, గౌరవ మేయర్ గారి ఆదేశాల మేరకు ప్రతి డివిజన్లో కూడా ప్రధానమైనటువంటి కాలువలు, మురుగు కాలువలు, మరి వీటన్నిటిలో కూడా సిల్ట్ తీపిచ్చేటువంటి కార్యక్రమం నగరపాలక సంస్థ తరపున చేపట్టాము. మరి 1 టౌన్కి ఒక 20 లక్షల రూపాయలు, 2 టౌన్కి ఒక 20 లక్షల రూపాయలు మరి జనరల్ ఫండ్స్లోంచి నిధులు కేటాయించి మరి సిల్ట్ తీసేటువంటి కార్యక్రమం 10 రోజుల నుంచి కూడా చేస్తున్నాము. ప్రధానంగా మరి ఏలూరు నగరంలో ఉన్నటువంటి మెయిన్ మెయిన్ కాలువలు 4th LT కానివ్వండి, 5th LT కానివ్వండి, ఈ దెయ్యాల తూము కానివ్వండి, మరి అట్లాగే ఈ అన్నీ కూడా 1 టౌన్లో ఉన్నటువంటి ప్రధాన కాలువలు అన్నీ కూడా మరి సిల్ట్ తీపిచ్చాము. ఒకరోజు ఎండిన తర్వాత మళ్ళీ తీసినటువంటి సిల్ట్ని కూడా మరి లిఫ్ట్ చేసేటువంటి కార్యక్రమం కూడా చేపట్టాము. మరి ప్రజలందరూ కూడా కాలువల్లో తిని పడేసినటువంటి వ్యర్థ పదార్థాలు, కొబ్బరి బొండాలు కానివ్వండి, ప్లాస్టిక్ బాటిల్స్ కానివ్వండి, ఇవేది వేయకుండా వానాకాలము ఈ కాలువలో వీటి వల్ల పూడుకుపోతే పడినటువంటి వర్షపు నీళ్లు రోడ్ల మీదకి ఎక్కి ప్రజలకు వారికే అసౌకర్యాన్ని గురి చేస్తాయి. కాబట్టి కాలువలు కూడా ఎప్పుడు కూడా క్లీన్గా ఉంచుకోవాలి. మరి నగరపాలక సంస్థ తరఫున ఎప్పటికప్పుడు పూడికలు తీపించి నీట్గా ఉంచడం జరిగింది. శానిటేషన్ విషయంలో మరి మేయర్ గారు కానివ్వండి, శాసనసభ్యులు వారు కానివ్వండి, ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించడం జరిగింది. ప్రతిరోజు కూడా మరి శానిటేషన్ మీద అటెండెన్స్ విషయంలో కానివ్వండి, వర్క్ల విషయంలో కానివ్వండి, ఇవన్నీ కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని సహకరించాలి. మరి గౌరవ కమిషనర్ గారు, అట్లాగే గౌరవ అధికారులు అందరూ కూడా ప్రతిరోజు కూడా జరుగుతున్నటువంటి వర్కుల మీద రివ్యూ మీటింగ్లు కానివ్వండి, ఇన్స్పెక్షన్లు కానివ్వండి చేయడం జరుగుతున్నది. ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.